హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇది సండే రోజు తీసిన వ్లాగ్ అనమాట. సండే అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. మా ఇంట్లో అయితే mutton curry with bagara rice అనమాట. బాస్మతి రైస్ అయితే తెప్పించాను, కొంచెం బాగుంటుంది కదా అనేసి. సో బాస్మతి రైస్ వండే ముందు మనం ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకొని ఉంటే అన్నం అయితే ఒదుగొచ్చిద్ది, మంచిగా ఉంటుంది అనమాట, పొడి పొడిగాను. సో నేనైతే ఇప్పుడు అన్ని వెజిటేబుల్స్ అంటే బగారాలోకి కావాల్సిన వెజిటేబుల్స్ మొత్తం కట్ చేశాను. ఇప్పుడు ఈ బియ్యం కూడా నానబెడుతున్నాను. సో ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉన్నారు, కానీ వన్ ల్యాక్ అయితే అవ్వట్లేదు, ఎప్పటి నుంచో చూస్తున్నాను. సో మీరు చూసిన వాళ్ళు ఇంకా చూసినట్లే వెళ్ళిపోకుండా ఛానల్కి లైక్ చేసి అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇప్పుడైతే నేనైతే కడుగుతున్నాను. సో ఇంకా వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో నిన్న నేను పప్పులు నానబోసాను కదా, సో అవి అయితే ఇప్పుడు మిక్సీ పట్టాను. అన్నీ ఒకేసారి అయితే కలిపి మిక్సీ పట్టలేదు, సపరేట్గా మిక్సీ పట్టేసి ఒక దాంట్లో పోస్తాను అనమాట. ఇప్పుడు కలుపుతున్నాను. సో ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ చేశాను, వాళ్ళైతే చక్కగా తింటున్నారు. తినేసిన తర్వాత వీళ్ళనైతే స్నానాలు చేపించేసి రెడీ చేయాలి. అసలు ఎంత రెడీ చేసినా పిలకలు బీక్కుంటున్నారు, జుట్టు బీక్కుంటున్నారు, జుట్టు చెడు వేసుకుంటున్నారు. వీళ్ళతో పెద్ద టాస్క్ వచ్చి పడింది. ఈ సమ్మర్ హాలిడేస్ ఎందుకు ఇచ్చారా దేవుడా అనిపించింది. ప్రతి వీడియోలోనే పిల్లలు చికాకు చేస్తున్నారు, పిల్లలు చికాకు చేస్తున్నారు అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు మామూలు చికాకు చేస్తున్నారా ఫ్రెండ్స్ నిజంగా. ఫ్రెండ్స్, నేనైతే కుక్కర్లో బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా monu పాప వీడియో తీస్తుంది. సో బగారా రైస్ అయితే చూడండి,
అయిందా బగారా?
అవ్వలేదు, వీటితోనే monu చేసేది. బాస్మతి రైస్ తీసుకున్నా, ఈసారి కొంచెం స్పెషల్గా ఉండాలని. చూడండి, నానబెట్ట హాఫ్ అన్ అవర్ నుంచి. వీడియో వస్తుందా monu? నిజంగా
కుక్కర్ కూడా తీయాలా ఏంటి?
తీయాలి మరి
నిన్ను తీయాలా కుక్కర్ తీయాలా?
కుక్కర్ ఇది ఇప్పుడు ఇక్కడికి దగ్గరికి రా. కుక్కర్లో ఎందుకంటే గ్యాస్ మీద అంత స్పీడ్గా అవ్వట్లేదు ఫ్రెండ్స్,
కుక్కర్లోనే ఫీల్ అవుతారు ఫ్రెండ్స్.
స్పీడ్గా అవ్వదు ఫ్రెండ్స్. బాగా తెలుసు వంటలక్క షెఫ్ కదా నువ్వు.
యా
హాఫ్ ఒక పది నిమిషాలు అవుతుంది ఏసీ, ఉడకను కూడా ఉడకలేదు ఇంకా, అసలు ఫ్రై కూడా కాలే,
ఫ్రై అయితేనే కదా అవి
ఫ్రై కాలేదు ఫ్రెండ్స్. monu అయితే నా దుంప తింటుంది ఫ్రెండ్స్, బాగా చికాకు చేస్తుంది నన్ను.
బంద్.
నవ్వుతుంది చూసారు మళ్ళీ సిగ్గు లేకుండా.
బంద్ చేయాలా?
ఫ్రెండ్స్ నేనైతే మామూలుగా అందులో చేద్దామని అనుకున్నా, బట్ అయితే కుదరలేదు. ఇక్కడైతే అది స్లోగా ఉంది, ఏదో ప్రాబ్లం వచ్చింది దానికి, కుక్కర్కి. చూడండి
ఇది ఏం
సూపర్ ఉంది కదా. బ్యాక్ తీసిన వీడియో అనమాట. మా ఇంటికి మా బావగారు వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు. నేను ఈ వీడియో అయితే కంటిన్యూషన్ పార్ట్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఇంకా నాకు చర్చి పిల్లలు ఇవన్నీ చూసుకునేసరికి వీడియో అయితే తీయలేదు. సో వీడియో లెంత్ తక్కువ ఉందనేసి ఈ వ్లాగ్కి ఆ వీడియోస్ అయితే కలిపేశాను అనమాట. ఇంకా ఈవినింగ్ పూట మా బావగారు వాళ్ళ పిల్లలు ఇంకా మా పిల్లలు అందరూ కలిసి చూడండి ఎలా గురుగులాట ఆడుకుంటున్నారో. మగపిల్లగాళ్ళను కూడా ఈ ఆడపిల్లలు చెడిపేస్తారనమాట, గురుగులాట ఆడిచ్చారు వాళ్ళతో. ఇంకేం చేద్దాం చెప్పండి. చూడండి అసలు గుమ్మం ముందు చక్కగా గురుగులు పెట్టుకొని భలే ఆడారు. హాయ్ చెప్పండి అని అంటే హాయ్ చెప్తున్నారు. అమ్మాయిలాగా గురుగులాట ఆడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి ఇల్లు ఇల్లు లాగా ఉంచారా లేదు కదా. ఇట్రా లక్కీ నువ్వు ఒకసారి ఇట్రా, నువ్వు పండిదా నువ్వు నువ్వు కూడా హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి.
Hi friends.
నేను బాగా మామిడికాయలు అవి తింటే నా మొహానికి గడ్డలే వేడి. ఇదిగో ఇదిగోండి ఇదిగోండి అసలు అయింది మా క్లయింట్. ఇదిగోండి ఇదిగోండి వద్దులే లక్ లక్కీ వద్దు నాన్న పడుతుంది. సో ఇంక ఇప్పుడైతే నేను బ్లాగ్ అయితే షేర్ చేస్తే చూడండి. సో ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా ప్రతిరోజు వీడియో అయితే వచ్చింది. మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పిల్లల కోసం నేను ఈవినింగ్ స్నాక్స్గా ఆలు బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆలు అయితే చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసేసుకున్నాను చక్కగా. ఇంక ఇప్పుడైతే శనగపిండి కూడా కలిపేశాను. ఇందులో ఎటువంటి బేకింగ్ సోడా అయితే యాడ్ చేయలేదు, ఎందుకంటే బేకింగ్ సోడా వేస్తే మంచిగా ఉబ్బుతాయి కదా. సో ఎందుకులే ఉబ్బకపోయినా పర్లేదు, మళ్ళీ స్టమక్ పెయిన్ ఏమైనా వచ్చిద్దేమో అనేసి నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇందులో ఉప్పు, కారము, ఇంకా కొంచెం వాటరు, శనగపిండి అంతే. సో ఇంకా మంచిగా నీట్గా అయితే కలిపేసాను. వాము అంటే వాము వేయండి, పిల్లలకి శనగ తింటే వాతం చేసిద్ది అంటారు, వాము తింటే ఇంకా కవర్ అయిపోయిద్ది అనమాట. సో నా దగ్గర అయితే లేదు, అందుకోసం అనేసి నేనైతే వేయలేదు. ఇంకా నేను ఆయిల్ అయితే ఒక పొయ్యి మీద పెట్టేశాను. అది హీట్ ఎక్కిందా అవ్వలేదా అనేసి మళ్ళీ ఒక ఆలు బజ్జీ అయితే వేసాను. చాలా టేస్టీగా ఉన్నాయి అసలు ఆలు బజ్జీ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. ఇంకా చాలామంది నా హెయిర్ కేర్ అడుగుతున్నారు, మీ హెయిర్ చాలా గ్రోత్ అయింది, ఏం యూస్ చేస్తున్నారు అనేసి. నేనైతే పెద్దగా హెయిర్ని అస్సలు పట్టించుకోవట్లేదు. ఇంతకుముందు బాగా పట్టించుకున్నప్పుడు నా జుట్టు అసలు ఎంతలా ఊడిపోయేదంటే బాగా ఊడిపోయేది. ఇప్పుడైతే నేను అసలు పట్టించుకోవట్లేదు. ఆ ఉంటే ఉన్నది, పోతే పోయింది, ఉన్నది మంది, పోయింది మంది కాదు. పోయిన వాటికి కూడా యూజ్ ఉంది కదా. చికెన్ టిక్కలకి వాళ్ళకి వస్తున్నారుగా వీధిలోకి, గిన్నెలకి ఇస్తున్నారు. చక్కగా గిన్నెలు అవి చూసుకొని ఆనందపడిపోతున్నాను అనమాట. అల్ప సంతోషిని నేను. హెయిర్కి హెయిర్ ఆయిల్ ఒక వీక్లీ టూ టైమ్స్ ఆరు వన్ టైమే, ఎక్కువ అయితే రాయట్లేదు. సో ఇంకా ఇప్పుడైతే రేపు హెడ్ బాత్ చేసేది ఉందనేసి ఇవాళ అయితే అప్లై చేస్తున్నాను. నేను తీసుకున్నది ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అనమాట. సో చాలా వర్క్ అవుతుంది అసలు హెయిర్కి. నాకు మా అక్క నాకు చెప్పింది, శైలు నువ్వు యూజ్ చెయ్యి మంచి రిజల్ట్ ఉంటుంది అనేసి అంది. ఎందుకంటే మా అక్కకి చాలా జుట్టు ఊడిపోయింది. తర్వాత ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల ఇప్పుడు రీగ్రోత్ అయితే అయిందనమాట. చిన్నప్పుడు మా అక్కది నా జుట్టు అసలు ఎంత బాగుండేది తెలుసా, అసలు చాలా పొడవు ఉండేది. అసలు మా జుట్లు చూడడానికి మా ఫ్రెండ్స్ మీ జుట్టు ఇంత బాగుంది అని మా జుట్టుతో ఆడుకునే వాళ్ళు అనమాట, అంత బాగుండేది. సో ఇంకా ఎప్పుడు పెద్దవాళ్ళం అయిపోయాము, ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఊడిపోయినాయి. మనం ప్రాపర్ డైట్ మెయింటైన్ చేస్తే హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది అని అంటున్నారు. కానీ ఊడిపోయినంత జుట్టు రావడం అయితే కష్టం. వస్తుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, మిగతాదైతే రాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత మందం ఉండే జుట్లు తెలుసా ఇవి, అసలు మామూలు మందం కాదు. ఒక్కొక్క జుట్టు ఒక జడ వేస్తే ఎంత లా ఉంటుందో అంత లా ఉండేది. రెండు జడలు వేస్తే అసలు చాలా మందంగా ఉండేవి, ఊడిపోయాయి. నా జుట్టు మా పిల్లలకి ఎవ్వరికి రాలేదు, మా మోనుకు రాలేదు, సోనుకు రాలేదు. చిన్నప్పుడే అసలు నేను ఇంత ఇంత నా కళ్ళకి మొత్తం మూసుకుపోయేంత ఉందంట హెయిర్. ఇలా తీసి డాక్టర్ గారు అన్నారంట మా నాన్న, ఏంటి కృష్ణ మీ అమ్మాయి లబ్బర్లు ఉంటే పిలకలేసుకొని పుట్టేది అనేసి అని అంత బారుండేదంట నా జుట్టు పుట్టడమే. సో ఇంకా నేను ఇక్కడ దీర్ఘంగా ఆలోచిస్తున్నా, ఏం చేయాలి, ఏం చేస్తే ఛానల్ గ్రోత్ అవుతుంది, ఎలాంటి వీడియోస్ పెట్టాలి అనేసి. సో ఎటైనా బయటికి టూర్స్కి అలా ప్లానింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే టూరిస్ట్ ప్లేస్లు కూడా మీరు చూసినట్టు ఉంటుంది, సో నేను చూసినట్లు ఉంటుంది, చక్కగా వ్యూస్ కూడా వెళ్తాయి కదా. అదే ఆలోచిస్తున్నా ఎలాంటి వీడియోస్ చేయాలి అర్థం కావట్లేదు అని అనుకుంటూ. సో ఇంకా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది, అయిన దాన్ని మనమైతే వెనక్కి అయితే తీసుకురాలేము, కానీ ఉన్నదాన్ని ఇంకా మంచిగా ఉంచుకోవడం కరెక్ట్. కాబట్టి నేనైతే షాంపూ వచ్చేసి నైల్ షాంపూ యూజ్ చేస్తున్నా. అది చాలా స్మూత్గా ఉంటుంది, డాండ్రఫ్ ఉండదు, స్కాల్క్ అనేది ఇచ్చింగ్ ఉండదు, మంచిగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. అవి మొత్తం నాకు మా అక్కే చెప్పింది. మా అక్క అయితే ఎంత రీసెర్చ్ చేసిద్ది తెలుసా, షాంపూస్ కాస్మెటిక్స్ గురించి చాలా రీసెర్చ్ చేసిద్ది మా అక్క. సో మా అక్క దగ్గర నుంచి నేను ఏమన్నా నేర్చుకోవాలి. మళ్ళీ మా అక్క ఏంటంటే అవి రీసెర్చ్ చేసినా తన మీద యూజ్ చేయదు. ఆహా ఇది సెట్ అవుతుంది, అది సెట్ అవుతుంది అని అంటది, అంతే. ఇంకా వాటిని వదిలిపెట్టేసిద్ది, ఇంకా నాకు ఇచ్చేసిద్ది అవి, ఇంకా నేను యూజ్ చేయాలి. నా దగ్గర చాలా బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అవి మొత్తం మా అక్క దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను. మొత్తం దానికి నచ్చినవి మొత్తం పర్పుల్లో ఇంకా చాలా వాటిలలో ఆర్డర్ పెట్టేసిద్ది. అవి వచ్చిన తర్వాత రెండు రోజులు కూడా యూజ్ చేయదు, మళ్ళీ నాకు పంపించేసిద్ది. నేనైతే ఇంకా అసలుకేమనేది చెప్పనే చెప్పలేము, రాసుకోవాలన్నా బద్ధకమే మనకైతే. మొత్తం అక్కడ పడేసి ఉంచుతాను అనమాట. ఆ ఎక్స్పైర్ డేట్లు అయిపోయిన తర్వాత ఇంకా దేనికో మా పిల్లలకి దేనికో దానికి వాడుకొని పాడేస్తూ ఉంటారు. ఇప్పటికీ నాలుగైదు క్రీమ్స్ దాకా సన్ స్క్రీన్ అలానే పోయింది. ఇంకా ఆక్వాలాజికా ఒకటి, మళ్ళీ పర్పుల్లో ఒకటి సన్ స్క్రీన్లు, అవి రెండు వైలెట్ కలర్లో ఉంటుంది ఒక సన్ స్క్రీన్, అది అలానే మా పిల్లలు యూజ్ ఆడుకొని పడేశారు. ఇంకా ఆక్వాలాజికా సన్ స్క్రీన్ కూడా అది కూడా మా పిల్లలు ఆడుకొని పడేశారు అనమాట. ఒక్కొక్కటి థౌజండ్ పడిద్ది సన్ స్క్రీన్. అలాంటిది రెండు సన్ స్క్రీన్లు ఎందుకో మొత్తం డబ్బులు మొత్తం వృధా అనమాట. సో ఇలా ఉంటుంది అన్నమాట మాతోటి. మీ ఇంట్లో కూడా ఇంతేనా? చూసిందల్లా కొంటారు కానీ ఏది రాయరు, ఏదో మన కళ్ళకి ఆనందం కోసం. హెయిర్ అయితే గ్రోత్ అవుతుందని అనిపించింది, కానీ చూద్దాం అసలు నా ఊడిపోయిన జుట్టు నాకు వచ్చిద్దా రాదా అనేది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇంకా నేను మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. చెప్పడం మర్చిపోయాను, మాకు ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయినాయి, టూ టైమ్స్ పోస్ట్ పోన్ అయినాయి. ఇది థర్డ్ టైం అనమాట. నాకు మ్యారేజ్ ఉంది, అబ్బా ఎలా ఎగ్జామ్స్ ఉంటే అని అనుకున్నాలే కానీ చక్కగా మ్యారేజ్ మొత్తం మంచిగా కలిసి వచ్చేటట్టు పోస్ట్ పోన్ అయితే అయిపోయాయి. సో ఎందుకంటే ఏదో రీఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏదో అంట, నాకు అంత ఐడియా లేదు. సో అది పడక కాలేజ్ వాళ్ళు, ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అందుకే పోస్ట్ పోన్ అయ్యాయంట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో నాకు భలే అయితే కలిసి వస్తుంది. ఇన్ని రోజులు హాలిడేస్ వచ్చినా చదివానా? అసలు లేదు, చదవను కూడా చదవలేదు, బుక్స్ కూడా తీయలేదు. ఈ సెమ్ ఏంటో నాకు మొత్తం బద్ధకం, దరిద్రం మొత్తం చుట్టుకుంది. అసలు నాకు ఈ ఇయరే కలిసి రాలేదు. So by the way, video నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సో ఇంకా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.